డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ ప్రమాదం జరిగింది. రాత్రి తొమ్మిది గంటల సమయంలో పటాన్ చెరువు నుంచి ఈ వోల్వో బస్ బయలుదేరింది. తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల సమయంలో ఆ టైంలో జోరుగా వర్షం కురుస్తుందట. ముందు బైక్ నడిపే వ్యక్తి వెళ్తున్నాడు. ఆ బైక్ నడిపే వ్యక్తిని ఈ బస్సు ఢీకొట్టింది. డ్రైవర్ ఎంత దారుణంగా అంటే అమానుషంగా తన బస్సు ఢీకొట్టిన వ్యక్తి పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి బస్సు ఆపకుండా ఆ బస్సును అలాగే, అంటే ఆ యాక్సిడెంట్ అయింది, స్పాట్లో ఆ బైక్ నడిపే వ్యక్తి చనిపోయాడు. బైక్ను ఈడ్చుకుంటూ దాదాపుగా మూడు వందల మీటర్ల వరకు ఈ బస్సు ప్రయాణం కొనసాగింది. అయితే ఇప్పుడు అక్కడ వస్తున్న సాక్ష్యాధారాలను బట్టి చూసినట్లయితే బస్ యొక్క డీజిల్ ట్యాంక్ సేఫ్గా ఉంది, కానీ బైక్ అలా ఈడ్చుకునే క్రమంలో ఆ ట్యాంక్ ఓపెన్ అయిపోయి పెట్రోల్ దాని ఆ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు ఆ పెట్రోల్ పడి ఉన్న గుర్తుల్ని పోలీసులు గుర్తించారు. అక్కడ కూడా స్పార్క్ వచ్చేసి బస్ తగలబడింది. వీడేం చేశాడు డ్రైవర్, తన పక్కనున్న నిద్రపోతున్న డ్రైవర్ని లేపాడు. లేపి అక్కడ మంటలు అంటుకున్నాయి. మంటలు అంటుకున్న దాన్ని కనీసం ప్రయాణికులకు చెప్పి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయకుండా వాళ్ళిద్దరూ ఎవరైతే ఆ తోటి డ్రైవర్ ఉన్నాడో ఇంకో అటెండర్ ఉన్నారో ముగ్గురు కూడా కిందకు దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. ఏదో వాటర్ బబుల్స్ చల్లి ఆ మంటల్ని ఆపడానికి ప్రయత్నించి అవి కంట్రోల్ కాకపోతే వాళ్ళు సైడ్ అయిపోయారు. కనీసం ప్రయాణికుల్ని అలర్ట్ చేయలేదు. ఆ టైంలో ఒక వ్యక్తి ఎవరైతే ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నాడో ఆ వ్యక్తి ఏం చేశాడంటే పెద్ద సౌండ్ రావడంతో ఆయన ఉలిక్కిపడి లేచి ఆ బస్సు డ్రైవర్ వైపు ఉన్న సైడ్కి వెళ్ళాడట. వెళ్తే అక్కడ డ్రైవర్ ఎవరు లేరు, అంత కిందకి వెళ్ళిపోయి ఉన్నారు. బస్ ఆగిపోయింది. ఆ మెయిన్ రోడ్ డోర్ ఓపెన్ చేయడానికి ఎంత ప్రయత్నం చేసినా డోర్ ఓపెన్ కావడం లేదు. బస్ పక్కన లెఫ్ట్ సైడ్ లో ఉండే ఆ డోర్ ఓపెన్ కాలేదు. ఎందుకంటే ఆ షార్ట్ సర్క్యూట్ కారణంగా అందులో ఉన్న కేబుల్ కాలిపోయి ఆ డోర్ జామ్ అయిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే అలర్ట్ అయిపోయి లోపల ఉన్న ప్రయాణికులకు అందరూ బస్ కాలిపోతుంది, మీరంతా ప్రాణాలు కాపాడుకోండి, అద్దాలు పగలగొట్టి బయటకు దూకేయండి అని చెప్పి ఆయన ఏదైతే డ్రైవర్ సీట్ పక్కన ఉన్న చిన్న విండో ద్వారా కొంతమంది బయటకు వచ్చారు. మరికొంతమంది ఎమర్జెన్సీ అద్దా డోర్ దగ్గర ఉన్న అద్దాల్ని పగలగొట్టి మరికొంతమంది బయటకు బ్యాక్ డోర్ దగ్గర నుంచి రావడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు బయటపడలేకపోయారు. అంటే దారుణమైన సిచ్యువేషన్ ఆ టైంలో ఎదుర్కొన్నట్టు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. విషయం ఏంటంటే ఈ బస్సుకు ఫిట్నెస్ కు సంబంధించి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది, కానీ ఆ ఫిట్నెస్ రెన్యువల్ చేసుకోలేదు. అయితే ఈ ప్రమాదానికి ఫిట్నెస్ వల్ల అన్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరగలేదు, కానీ కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే స్పష్టంగా కనిపిస్తుంది డ్రైవర్ నిర్లక్ష్యం అనేది. అతను కనుక అలర్ట్ చేసి ఉంటే చాలా మంది ప్రాణాలు, అంటే ఎప్పుడైతే బైక్ అతన్ని ఢీకొట్టిందో బస్సు అప్పుడే కనుక ఆపున్నట్లయితే ఆపి అతనికి ఎలా ఉంది, ఏమన్నా కాపాడాలా, ఆ డ్రైవర్ తీవ్రమైన గాయాలైతే అన్న ఆలోచన డ్రైవర్కు వచ్చి ఉన్నట్లయితే బస్సులో ఉన్న ప్రాణాలన్నీ కాపాడే అవకాశం ఉండేది. డోర్లు ఓపెన్ అయ్యేవి, అంత సురక్షితంగా జరిగేది. ఇంకొక విషయం, ఆందోళనకరమైన విషయం ఏంటంటే, ఏదైతే ఈ ప్రయాణికుల లగేజ్ పెడతారో ఆ లగేజ్ పెట్టే ప్లేస్లో కూడా రెండు డెడ్ బాడీలు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. అంటే ఆ లగేజ్ క్యాబిన్లో డెడ్ బాడీలు ఉండటం ఏంటనేది కూడా అర్థం కావట్లా, దానిపై విచారిస్తున్నారు. జిల్లా కలెక్టర్ సిరి ఇచ్చిన ఆధారాల ప్రకారం పదకొండు డెడ్ బాడీలను గుర్తించారు. టోటల్గా ఈ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దలు, ఇద్దరు చిన్నారులు ఉన్నారు, ముగ్గురు స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు సేఫ్ అయిపోయారు. అయితే ఈ ముప్పై తొమ్మిది మందిలో పదకొండు మంది డెడ్ బాడీలను అధికారులు గుర్తించారు. మరో పన్నెండు మంది చికిత్స పొందుతున్నారు. అంటే టోటల్గా ఈ ఇరవై ఐదు మంది, అంటే ఇరవైకి పైగా మృతి చెందవచ్చు అనే ఒక ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఖచ్చితమైన ఫిగర్ అయితే ఇంతవరకు రాలేదు. చాలా ఆందోళనకరమైన, అంటే వాళ్ళ ఒక కుటుంబంలో ఏదైతే ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి గొల్లవారిపల్లె అనే గ్రామానికి సంబంధించిన గొల్లా రమేష్, ఆయన కుటుంబం, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు, అంటే ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటంటే కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ రూల్స్ ఎక్కడా పాటించరు, డ్రైవర్లకు సరైన శిక్షణ లేకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు తరచుగా రిపీట్ అవుతున్నాయి.